గోడ కొట్టిన సున్నమే ఒకటి గుర్తుపెట్టుకోండి. కేశినేని నాని అప్పు తీసుకోవడం అంటే గోడకే కొడితే సున్నం మళ్ళీ వెనక్కి తీసుకోగలమా? వాడి అప్పుల బాధితులు చూడాలంటే పెద్ద లిస్ట్ ఉంది. రేపు జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్తున్నా, నిజంగా వీడిని రోడ్డు మీద వదలాలంటే ముందు ఆ జనాల అప్పు వీడు ఎలా తీర్చాడు నువ్వన్నా తీర్చు, లేదంటే అప్పుల వాళ్ళందరూ ఈ వెనకాతలు వెళ్ళి బాబు బాబు అని అప్పు మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలని ప్రచారం చేస్తారు. కేశినేని నానితో అన్నా తీర్పిచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి నువ్వన్నా తీర్చు ఈ అప్పులోళ్ళు. అంత దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు టికెట్లు అమ్ముకున్నాడంట. అంటే వీడికి మొదటి రోజు నుంచి నేను చెప్తున్నా, ఈ రోజు చెప్పడం కాదు. వీడి అవలక్షణాలన్నీ ఎదుటి మనిషి మీద రుద్దే వ్యక్తి వీడి కేశినేని నాని. వీడి ఒక్క మాట ఈ నోటంటే నిజం రాదు. నీచ నికృష్టుడు కాదు, క్యారెక్టర్ లేదు వాడు, క్యారెక్టర్లెస్ ఫెలో. వాడు పేర్లు ఎత్తకుండా ఎదుటి మనిషి మీద ఏవైతే చెప్తాడో అవన్నీ వాడికి సంబంధించినవి. చంద్రబాబు నాయుడు గారి టిక్కెట్లు వీడికి 2019లో వీడి దెబ్బ నెత్తి మీద 100 రూపాయలు పెడితే పావలా కూడా అప్పులని పరిస్థితికి వచ్చాడు. అందరి దగ్గర అప్పులు చేసి పిలిచి డబ్బులు అక్కర్లేదులే ఊరికే పోటీ చేయి నువ్వు అంటే, విజయవాడలో తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల దగ్గర దాదాపు 10 కోట్లు అప్పులుగా కానీ ఫండ్స్గా కానీ వసూలు చేసి ఎన్నాళ్ళు మెయింటైన్ అయ్యాడు. వైసీపీ వాళ్ళకు కూడా చెప్తున్నాం, బాబు జగన్మోహన్ రెడ్డిగో అయోధ్య రామిరెడ్డి ఇక్కడ ఎవరో ఉన్నారు కదా, వీడి చేతికి డబ్బులు ఇచ్చారంటే మూట తీసుకెళ్ళి ఇంట్లో పెడతాడు. నిన్న మైలవరం ఇన్ఛార్జ్ అని వేశారు, అక్కడ ఒక మూట తీసుకుంటాడు ఖర్చులు కానీ. ఆ మూట రూపాయి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినన్నా అడగండి, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఒక్క 100 రూపాయల నోటు ఎవరికన్నా సరే సహాయం చేశాడు ఇక్కడ ఒక్క చెప్పండి, ఒక్కరికైనా ఇచ్చారా? ఇది నిజం చెప్తున్నా, ఇది సత్యం. ఇదేదో ప్రెస్ ముందు అబద్ధాలు ఆడటమో లేకపోతే ప్రెస్ ముందు ఎదుటి మనిషి మీద నింద వేయడమో కాదు. 100 రూపాయలు వాడి చేతిలో సహాయం చేయడు. ఎవడన్నా మూట ఇస్తే మూట తీసుకెళ్ళి లోపల పెట్టుకుంటాడు. నాకు తెలిసి నిన్న మైలవరం దాంట్లో కూడా ఇన్ఛార్జిగా వెళ్ళాడంటే ఎలాగా కృష్ణప్రసాద్ లేడు, ఇక్కడ కూడా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలని మూటను మొత్తం చదువుకొని ఇంటికి తీసుకుపోతాడు. అసలు వీడి వెనకాతల పార్టీ వాళ్ళు నలుగురు వెళ్ళలేదు, నువ్వు మళ్ళీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మన మెంటాలిటీకి కేశినేని నాని బలం ఎంత ఉందో ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు బలం కావాలి, మొన్న ఊరికి అప్లికేషన్ పెట్టాం.